సంబంధించి కూడా చూద్దాం. నేను పెట్టిన టైటిల్ ఇదే, నేనొస్తున్నా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రకటన. త్వరలోనే తాను ప్రజాక్షేత్రంలోకి వస్తానని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రకటించారు. ప్రజా సమస్యలపై పోరాటం చేద్దామని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ఇగో పూర్తి స్థాయిలో హిప్ రిప్లేస్మెంట్ సర్జరీ తర్వాత తొలిసారి ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో కేసీఆర్ అధ్యక్షతన శుక్రవారం బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. పార్లమెంట్ లో రాష్ట్ర ప్రయోజనాలు, హక్కుల కోసం పోరాడాలని ఎంపీలకు పిలుపునిచ్చాడు మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఇక దానికంటే ఇంకో విషయం కూడా చెప్పాలి. ఈ ఫోన్ కనబడుతుందా మీకు? ఇది పూర్తి స్థాయిలో హ్యాకింగ్ లో ఉంది. నాకు అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నాయి రాష్ట్ర డీజీపీ గారు, నా ఫోన్ల మీద మీరు ట్రాపరింగ్ పెట్టినట్టుగా అనుమానం ఉంది. మరి దానికి సంబంధించి కూడా ఆ అనుమానాన్ని మీరే నివృత్తి చేయాలి. మిమ్మల్ని ప్రశ్నించడమే పాపం ఏదో అయిపోతున్నది అనుకుంటున్నారేమో, ఉన్నదే ముసళ్ళ పండుగ ముందున్నది. రైట్, ముఖ్యమంత్రి గారు ఇక్కడ కనబడుతున్నారు కదా, మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి గారు మళ్ళీ పూర్తి స్థాయిలో కోలుకున్నారు, ప్రజల్లోకి వస్తారు. భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన పోరాటం ఉధృతమైతది. 100 రోజుల హామీలు నెరవేర్చకపోతే కేటీఆర్ చెప్పినట్టు బట్టలిప్పి కాదు, తెలంగాణ ప్రజలే ఈసారి వాతలు పెట్టే పరిస్థితి వస్తుంది. గుర్తుపెట్టుకున్న తెలంగాణ ప్రజలారా, ఈ రోజు నేను చెప్పే మాట 100కు 100% నిజం. అయ్యో అప్పుడే పుట్టిన పసిగుడ్డన్నా మనం ఏమనద్దు, అప్పుడే పుట్టిన పసిగుడ్డని మనం కన్నార్పకుండా ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి కదా. నీ ప్రభుత్వాన్ని, నీ అవసరాలను, నీ స్వార్థాలను, నీ వ్యక్తిగత స్వార్థాలను కాదు బిడ్డా, ఈ రోజు తెలంగాణ ప్రాంతం గురించి ఆలోచించు. నీ కొడుకు, నీ కూతురు, నీ అల్లుళ్ళు, నీ బంధువులు, బంధుత్వాలు, తమ్ముళ్ళు అనే ఏంది ఆడంబరాలకు పోకు. తెలంగాణ ప్రాంత బిడ్డల గురించి మాట్లాడు. ప్రశ్నించే గొంతుకలు నీకు పై ఎంత పోరాటం నీకు సహకారం చేసినా వాళ్ళ గురించి మాట్లాడు, వాళ్ళకి న్యాయం చేయి. ఫస్ట్ నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఒక మగాడివే అని నిరూపిస్తే చెయ్యి. ప్రశ్నించే గొంతుకలకు నువ్వు ఏం న్యాయం చేస్తానో చెయ్యి. అడుగుతున్నది తెలంగాణ సమాజం. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి వస్తాడు, కాస్త లేట్ అయినా సింహం గట్టిగానే వస్తుంది, పంజా విసురుతుంది. ఏమున్నది? నేను నిజంగా చెప్పాలంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు పెట్టిన భిక్షే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్ కాదంటారా? 2001లో తెలంగాణ ఉద్యమాన్ని మొదలు పెట్టకపోతే, 2001 నుండి ఇప్పటి వరకు పోరాటాన్నే చేయకపోతే, ఈ రోజు తెలంగాణ రాష్ట్రం అనేది ఒకటి ఏర్పడకపోతే, ఈ రోజు వీళ్ళు ముఖ్యమంత్రులు ఎక్కడిది, మంత్రులు ఎక్కడిది, ఆడ వాళ్ళ పేర్లు ఎక్కడి ఆలోచించాలి. ఎవరు పెట్టిల్లు? ఈయన భిక్ష. ఈయన భిక్ష పెడితే ఈరోజు మీకు పదవులు వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఎవరు పోరాటం మరి ఇది? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మొదటి అడుగైతే ఆయన వెనుక తెలంగాణ సమాజం ఆయన మాటను నమ్మి ఆయన కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా త్యాగం వెనకాడని అంత గొప్ప నమ్మకాన్ని ఇచ్చిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు.
ఎస్, నేను ఈరోజు కేసీఆర్ గురించి మాట్లాడుతా అంటే చాలా మందికి నిప్పుల మీద ఉప్పేసినట్టు చిటచిట అనిపిస్తుంది కావచ్చు, కానీ నిజాలే మాట్లాడుతున్నా. నిజాలే ఈ తెలంగాణ సమాజానికి తెలియాలి. లేకపోతే ఇంకా అబద్ధాల మూటలతోని మనం అన్యాయం అయిపోతామా, మనం ఏమైపోదాం? ఎస్, నేను కొన్ని అంశాలను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బస్తీ మీద సవాల్ అడుగుతున్నా. మీ పార్టీలో ఉన్న బక్క జడ్సన్కి ఏ స్థానం కల్పించినావు రేవంత్ రెడ్డి? నెంబర్ 1. నెంబర్ 2, ఇదే ప్రశ్నించే గొంతుకలకు అడ్వకేట్ గా పనిచేసిన శరత్ కుమార్ గారికి ఏ పదవి ఇచ్చినావు చెప్పు? నీ పార్టీ గాని పార్టీ వ్యక్తులకు పదవులు ఇచ్చినావు. నీ కోసం పోరాటం చేసిన వాళ్ళని పక్కకు గాని ఓటుకు నోటు కేసులో నీకు సంబంధం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు ప్రభుత్వ సాలరీ ఇస్తున్నావు. ఆలోచించు ఒక్కసారి, తెలంగాణ బిడ్డలు అడుగుతున్నారు ఈరోజు. ఎస్, వాస్తవం ఇది. నీకోసం నిజమైన కార్యకర్తలు ఎక్కడున్నారు ఆ పార్టీలో? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఆంధ్ర మోచేత నీళ్లు తాగి ఆంధ్ర బానిస బతుకులు బతికి తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన ఈ యొక్క ఏంది అంటే అడ్మినిస్ట్రేషన్ తెలియని ఒక వ్యక్తిలో మన తెలంగాణ రాష్ట్రాన్ని పెడితే కుక్కలు జంపిన ఇస్తారాకైపోయింది ఈరోజు. ఇలాంటి గొప్ప నేతను మనం వదులుకోవడం చాలా చేసిన నేరం ఇది, చాలా పెద్ద తప్పు. నేను చెప్తున్నా కదా, నేను బహిరంగంగానే చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుకు నేనేం అమ్ముడు పోలే, ఆయన ఏం నాకు పైసలు ఇయ్యలే, లేకపోతే ఆయన ఏం నాకు సుట్టపోడు కాదు, నాకేం పాలోడు కాదు, లేకపోతే ఇంకేది కాదు. కానీ నిజాన్ని నిర్భయంగా చెప్పాలి, ఆయన అభివృద్ధి చేసిండు లేదని చెప్పి ఇప్పటి వరకు నువ్వు ఎంక్వైరీలు అన్నావు కదా, ఏ పాటేస్తావు? 100 రోజులు కాదు 365 రోజులు టైం ఇస్తా నీకు. నేను 365 రోజులు టైం ఇస్తా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు దోషి అని నిరూపించు. కానీ ఈ రాష్ట్రం ప్రభుత్వం ఏది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మాజీ ప్రభుత్వం మీద, మాజీ మంత్రుల మీద, మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అనుకోకుండా నువ్వు నిందలు అపనిందలు వేసి కుట్రలు కుట్రపూరితంగా కేసులు నమోదు చేయడానికి చేస్తలేవా? ఈరోజు కేసీఆర్ మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తలేవా? నువ్వు దావోస్ పర్యటన నుండి దిగివచ్చిన తర్వాత నువ్వు చేస్తున్నదేంటో ఈ తెలంగాణ సమాజానికి చెప్పగలుగుతావా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద నువ్వు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తలేవా? ఇదే మాజీ మంత్రులను బెదిరించడానికి ప్రయత్నం చేస్తలేవా? నిజం చెప్పు రేవంత్ రెడ్డి గారు, వాస్తవాలను ఒప్పుకోండి. ఎస్, నువ్వు దావోస్ పర్యటన పోయిరంగానే నీలో వచ్చిన మార్పేంటి? ఎందుకు వెహికల్ మార్చను, ఎందుకు భద్రతను మార్చను, ఎందుకు ఆనాడు తిట్టిన వ్యక్తులను డీజీపీ మహేందర్ రెడ్డిగా పనిచేసింది కదా మాజీ డీజీపీ, ఇప్పుడు ఆయన టీఎస్పీఎస్సీ చైర్మన్ గా ఎందుకు వేసినావు? ఏ భయంతో పెట్టుకున్నావు? ఆనాడున్న కేసీఆర్ కు బద్ధశత్రులందరినీ తీసుకొచ్చి నీ దగ్గర ఎందుకు పెట్టుకుంటున్నావు? అది నువ్వు నీ మండ నువ్వు కూర్చున్న మా చెట్టు మీద ఉన్న నువ్వు కూర్చున్న మండ మీద నువ్వే నరుక్కున్నట్టయితే గుర్తుపెట్టుకో, ఖబర్దార్. నిజం, ఇది వాస్తవం. ఈ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద కేసులు, వీళ్ళ ప్రభుత్వంలో పనిచేసిన మంత్రుల మీద కేసులు పెట్టడానికి కుట్రపూరితంగా తెరలేపుతున్నాడండి. ఎస్, వాస్తవం. కేసీఆర్ అనే వ్యక్తి మీద కుట్రలు కుతంత్రాలు చేయబోతున్నారు తెలంగాణ సమాజమా?
మనం చావా నెత్తురు ఏం చావలే. మనం తెలంగాణ ఉప్పు కారం పౌరుషం గల వ్యక్తులను. ఈ గడ్డ మీద పుట్టినోడు తమ ప్రాణాన్ని రాష్ట్రం కోసం తున్న ప్రాయంగా వదిలేస్తాడు. ఏమున్నది నా గడ్డ, నా రాష్ట్రం, నా ప్రజలు, నా 4 కోట్ల మంది బాగుంటే చాలు అనుకునే ఇక్కడి యువతను రేపు తెలంగాణ ఉద్యమానికి తర్వాత వచ్చిన రాష్ట్రం తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మార్పు పేరుతో తెచ్చుకున్న తర్వాత ఎప్పటికీ కూడా కేసీఆర్ వెంటనే నిలుస్తారు. Yes, that is KCR. గుర్తుపెట్టుకోవయా రేవంత్ రెడ్డి, నువ్వు ఏదో కేసీఆర్ మీద కుట్రలు కుతంత్రాలు చేసి కేసులు ఫైల్ చేయాలనుకుంటున్నావు, మాజీ మంత్రుల మీద అక్రమంగా కేసులు ఫైల్ చేయాలనుకుంటున్నావు. నేను ఒక్క మాట చెప్తాను, సమాధానం చెప్పు. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అనువనువు చీమల దండు లెక్క, చీమల పుట్ట లెక్క, పాముల లెక్క నిఘా పెట్టలే, వాస్తవం కాదా చెప్పు? ఈరోజు ఓ ఎమ్మెల్యే మీద నిఘా పెడితే, మంత్రి మీద నిఘా, మాజీ మంత్రి మీద నిఘా పెడితే, ముఖ్యమంత్రి మీద పెడితే, మంత్రుల మీద పెడితే, ఇది నిజం కాదా? ఎట్లా అరెస్ట్ చేయాలి, ఏం కేసులు పెట్టాలి వాళ్ళ మీద అనేది చేస్తున్నావా లేదా? ఒక్కసారి ఆలోచించండి.